సో చెప్పండి అన్న, ఏదైతే revanth reddy గారి రెండేళ్ల పాలన అటు ప్రతిపక్షం రకరకాలుగా విమర్శలు చేస్తూ ఉన్నాయి. సో రెండేళ్ల పాలనలో ఏం చేశారు revanth reddy గారి తరఫున, పబ్లిక్కి జరిగిన మేలేంటి, ఇప్పటివరకు వాళ్ళు ఇచ్చిన హామీలు కావచ్చు, గ్యారంటీలు కావచ్చు, ఎక్కడ వరకు నెరవే నెరవేరినాయి?
ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి revanth reddy గారి పరిపాలన సజావుగా అందుతూ ఉంది. ప్రతి నాయకుని దగ్గరికి స్వేచ్ఛగా పోవాల్సినటువంటి విధానంగా ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇంకా నాయకులు కావచ్చు, సంబంధించిన నాయకులందరూ కూడా ప్రతిపక్షం విమర్శించే విధంగా ఏమి కూడా జరగట్లేదు. ఎందుకు అంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ప్రజలతోటి అందుబాటులో ఉంటా ఉన్నారు. దానితో పాటు ఇప్పుడు స్థానికంగా కాంగ్రెస్ పార్టీని ఎంతో బలోపేతం చేస్తూ చాలామంది యువకులకు, యూత్ కాంగ్రెస్లో పనిచేసినటువంటి వాళ్లకు మరియు ఇన్ని ఎన్ఎస్యుఐలో పనిచేసినటువంటి వారు, అన్ అను అన్ని రకాల అనుబంధ సంస్థల్లో పనిచేసినటువంటి వాళ్లకు డిసిసి అధ్యక్షులు, చాలా యంగ్స్టర్స్కి డిసిసి పదవులు ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా కూడా పార్టీని అటు పార్టీని బలోపేతం చేస్తూ ఇటు ప్రజలందరికీ న్యాయం చేస్తూ revanth reddy గారి సర్కారు, పిసిసి మహే మహేష్ అన్న వాళ్ళ సర్కారు ఇటు పార్టీ పరంగా కావచ్చు, అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, అందరికీ అందుబాటులో ఉండే విధంగా జరుగుతూ ఉన్నది.
ఏదైతే కేటీఆర్కి సంబంధించి revanth reddy గారు భూ కుంభకోణాలు చేస్తూ ఉన్నారు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం భూ కబ్జాలు చేస్తూ ఉన్నది, మొత్తం ఆ గవర్నమెంట్ భూములు అమ్ముకుంటా ఉన్నది, మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నాడు revanth reddy, telangana పరిపాలన చేస్తా లేడని చెప్పేసి అటు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, కేటీఆర్, హరీష్ రావు కావచ్చు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు?
అయితే ఇంతకుముందు మన హైటెక్ సిటీ ఏరియా గురించి ఒక పిహెచ్డి హోల్డరు వేరే యుఎస్ నుంచి వచ్చి ఇక్కడ పిహెచ్డి చేయడం జరిగింది. సబ్జెక్ట్ ఏంటిది అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గతంలో హైటెక్ సిటీని డెవలప్ చేస్తున్నా అనే పేరుతోటి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి ఎకరా, అరెకరా, పది గుంటలు ఉన్నటువంటి ల్యాండ్లన్నింటినీ వాళ్ళకి సంబంధించినటువంటి కుల పెద్దలతోటి, వాళ్ళకి సంబంధించిన బంధువులతోటి అర్ధ రూపాయికి పావు షేరు కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న భూములు ఇవాళ కోట్ల రూపాయలలో ఉన్నాయి. ఇది రాజకీయం చేస్తూ ఉంటారు. సేమ్ ఇదే విధంగా గతంలో మనం మనం కూడా చూసినటువంటి కోకాపేట భూములు కొన్ని కంపెనీలకి అది వంద రూపాయలకు సంబంధించిన భూమి అయితే ఆటానకు చారానకు అమ్మినటువంటి విషయాలను కూడా మనం చూసినాం. భూ కుంభకోణాలు చేసేది వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎప్పుడు అట్లాంటి ప్రస్తావన లేదు, భూముల విషయంలో ఇన్వాల్వ్ అయినటువంటి లేదు. గతంలో చూసుకున్నట్టయితే చాలా చిన్న స్థాయి నుంచి ఇక్కడి వరకు ఎదిగినటువంటి నాయకుడు. వ్యక్తిగతంగా అతని మీద ఎన్నో ఎలాంటి అభియోగాలు కూడా మోపాల్సిన అవసరం లేదు. కేవలం ప్రజలకు ఎటువంటి పనులు చేస్తున్నారు, ప్రజలకు ఏం చేస్తలేరు అని చెప్పి వీళ్ళ మీద అలిగేషన్స్ వేస్తే, గతంలో మీరు నొక్కిన పైసల గురించి ప్రశ్నిస్తుర్రని రానిపోని అన్ని అంటగడతా ఉన్నారు.
ఏదైతే కాళేశ్వరం సంబంధించి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన కల్వకుంట్ల కవిత పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనం బాట పట్టారు. జనం బాటలో తను కొన్ని ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ప్రతిసారి బీఆర్ఎస్ మీదనే విమర్శలు చేస్తూ ఉంది, బీఆర్ఎస్నే మీదనే విరుచుకుపడతా ఉంది. కాళేశ్వరం అనేది వాళ్ళ కమిషన్ల కోసం కట్టారు, బీఆర్ఎస్ పార్టీని చెడగొట్టేది ఇద్దరే ఇద్దరు వ్యక్తులని పేర్లతో సహా బయట చెప్తా ఉంది. ఏం చెప్తారు దీని గురించి? మీ కామెంట్ ఏంటి అసలు?
అంటే కవిత గురించి మాట్లాడుకోవడానికి కొన్ని సందర్భాల్లో ఆమె మాట్లాడేది నిజమే అనిపిస్తూ ఉంటుంది. మరియు కొన్ని విషయాలలో ఆమెను చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుందంటే వాళ్ళ తండ్రి బాట పట్టినట్టేమో అనిపిస్తుంది. వాళ్ళ నాన్న కూడా గతంలో ఏం చేసిండ్రు, కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్లో మండల్ స్థాయిలో పనిచేసిండ్రు కేసీఆర్ గారు. మండల స్థాయిలో పనిచేసి పార్టీల ప్రాముఖ్యత వస్తలేదనో, లేకపోతే ఆయనకు కావాల్సిన చోట టికెట్లు ఇస్తలేరనో, పెద్దలు ఉన్నారు అని చెప్పి ఆయనకి ఇయ్యలేదనో చేసినప్పుడు ఆయన ఏం చేసిండు, టీడీపీలోకి పోయిండు. టీడీపీలో రెండు సా రెండోసారి మంత్రి పదవి ఇయ్యలేదని చెప్పి ఏం చేసిండు, telangana మూమెంట్ అని చెప్పి అప్పటి వరకు విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, సాధారణ ప్ర ప్రజలందరూ కావచ్చు, సోషల్ యాక్టివిటీస్ యాక్టివిస్టులు కావచ్చు, చేస్తున్నటువంటి పోరాటాన్ని నేనే పోరాడ నేనే పోరాడుతున్నా అని చెప్పి తన భుజాల మీద వేసుకొని అన్ అన్యాయంగా వందలాది మందిని ఉద్వేగానికి గుర్తు చేసి గురి చేసి వాళ్ళ చావులకు కారణమై వాళ్ళ చావుల మీద పీఠాలు వేసుకున్నాడు. సేమ్ ఇప్పుడు బీసీ ఉద్యమం జరుగుతున్న సమయంలో, బీసీల కోసం పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నటువంటి సమయంలో బీసీలకు సంబంధించిన గొంతు నేను అని, సాధారణ ప్రజలకు సంబంధించిన గొంతు నేను అని చెప్పి వాళ్ళ పార్టీల వాళ్ళ నాన్న ఈమెకు ప్రాముఖ్యత ఇస్తలేడు. ఈమె చేసే పనులు చూసి లిక్కర్ కుంభకోణం మనమైతే చూసినాం కదా, దేశమంతా పోయి ఇజ్జత్ తీసినావు, నా ఇజ్జతు నీకు నేను ఏం చేయాలి, నీకు ఎమ్మెల్సీ ఇచ్చి పార్టీ ప్రెసిడెంట్ ఇస్తే నా పార్టీ ఇజ్జత్ పోతుంది అని ఆ భావంలో ఆయన ఉన్నట్టున్నాడు. ఉంటే నువ్వు నాకు పార్టీ ప్రెసిడెంట్ ఇస్తలేవు, నాకు ఇది ఇస్తలేవు అని చెప్పి ఆమె అలిగి అవతలికి వచ్చి, సరే చెప్పేటి అన్ని నిజాలే కావచ్చు, వాళ్ళ కుటుంబం చేసిన కుంభకోణాలు ఆమెకు తెలుసు తెలుసు కాబట్టి నేనే చేసిన భయ్, నువ్వు కూడా చేసినావు, నీ ఇంకో కొడుకు చేసిండు, నీ అల్లుడు చేసిండు అనే ముచ్చట్లన్నీ మనకు చెప్తుంది. అది కూడా మనకు మంచిదే. కాకపోతే ఒక నాలుగైదు రోజుల నుండి చూస్తూ ఉంటే ఎవరినో మేకప్ ఆర్టిస్ట్ను దగ్గర పెట్టుకున్నట్టున్నది. జయలలిత స్టైల్ని ఆమె చూపించాలనుకుంటుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.